ఏపీయూడబ్ల్యూజే అరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను తుని ప్రెస్ క్లబ్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులు హాజరై కేక్ కట్ చేసి అందరికీ పంచారు. పేదలకు పండ్లు, రొట్టెలు పంచి ఆనందం వ్యక్తం చేశారు.
తుని పట్టణంలో ఏపీయూడబ్ల్యూజే అరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. యూనియన్ అనుబంధ సంస్థ the Tuni press club సభ్యులు ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ పంచారు. పేదలకు పళ్లు, రొట్టెలు పంచి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ అనుకున్న లక్ష్యాలను సాధించేందుకు సమిష్టిగా కృషి చేద్దామన్నారు. ఏపీయూడబ్ల్యూజే కాకినాడ జిల్లా కార్యదర్శి దేవరపు కృష్ణార్జునరావు, పసగడుగుల రాంబాబు, అద్దాల నానాజీ, కెళ్లా శివాజీ, పొలమరశెట్టి మధు, డిఎస్ఎస్ ప్రభాకర్, ఎర్ర వరహాలు బాబు, పప్పు గంగాధర్, ఎన్వీఎస్ఎన్ మూర్తి, జొన్నాడ మూర్తి, బెక్కం సీను, కంకిపాటి నానాజీ, మేడిశెట్టి వెంకట్, కూరగాల స్వామి, కొల్లు రమేష్, సురేష్, G Prasad, Acharao, P Prasad, M Venkataramana, Naveen, Santosh తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఏపీడబ్ల్యూజే వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా the Tuni press club నూతన ఒరవడి సృష్టించబోతుంది.
ఇలా రండి, లేదా ఇలా మీరు.
ఇక్కడ మా సభ్యులు అందరూ సహాయ సహకారాలతో ఇక్కడ ప్రెస్ క్లబ్ భవనం నిర్మాణానికి అంకురార్పణ త్వరలోనే చేయబోతున్నాం. ఇందుకోసం మా ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణుడు గారు, ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు కూడా నిధులు ఇప్పించడానికి హామీ ఇచ్చారు. త్వరలోనే ఇక్కడ మా జర్నలిస్టులకి అందరికీ ప్రెస్ క్లబ్ భవనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడి గారికి, శ్రీమతి యనమల దేవి గారికి the press club the Tuni press club తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. The Tuni press club తరపున ఏపీడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవం మనకి గతంలో ఈ ప్లేస్ని మనం ఏపీడబ్ల్యూజే తరపున the Tuni press club తరపున శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా దీన్ని అంటే నిధుల గురించి వెయిట్ చేస్తూ ఇప్పుడు దాకా ఇది జరగలేదు నిర్మాణం. ఇప్పుడు దీన్ని ఒక దిశకి మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు మేడం గారి దృష్టికి తీసుకెళ్ళగా, తర్వాత సి యనమల రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళగా మనకి దీనికి నిధులు సమకూర్చి ఇక్కడ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి మీకు మీ ఎంతు మా ఎంతు సహాయక సహకారాలు చేస్తామని చెప్పి మనకి మాట ఇవ్వడం జరిగింది. మన ప్రెస్ క్లబ్ మిత్రులందరి తరపున రామకృష్ణ గారికి, యనమల దివ్య గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం.
అలాగే మనందరం ఒక ఐక్యతగా ఉండి అందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణం విషయంలో అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి మనకంటూ ఒక స్థానం ఉన్నదని గుర్తించడానికి పెద్దలు ఇచ్చిన సూచనల మేరకు ఇక్కడ ప్రెస్ క్లబ్ నిర్మాణం చేయించుకుని మనం అందరం కూడా నియోజకవర్గంలో ఉన్న అందరూ ప్రెస్ క్లబ్ మిత్రులు అందరూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మనం కూర్చోవడానికి ఒక స్థానం కల్పించడానికి అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఈ ప్రతి సంవత్సరం కూడా వృద్ధులకి మన సేవా కార్యక్రమాలు కూడా ఏపీడబ్ల్యూజే తరపున the Tuni press club అనుబంధంతో మనం చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన తక్కువ టైంలో మన మిత్రులందరూ కోటనందు నుంచి అవని, తొండంగి నుంచి అవని, నియోజకవర్గంలో ఉన్న రిపోర్టర్లు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. అలాగే తునిలో తుని నియోజకవర్గంలో ఉన్న జర్నలిస్టులు ఎవరైనా సరే ఈ ప్రెస్ క్లబ్లో సభ్యత్వం తీసుకుని అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లా కలిసిమెలిసి మనం ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిద్దామని చెప్పి మీ అందరి తరపున కూడా నేను మాటిస్తున్నాను. అందరూ కూడా ఒక సమిష్టిగా ఒక అన్నదమ్ముల్లా కలిసి మన ఈ ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణంలో అందరూ తలో చెయ్యి కూడా వేసి మనం అందరం కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఏపీడబ్ల్యూజే అరవై ఎనిమిదవ వ్యవస్థాపక దినోత్సవానికి తరపు సంబంధించి మన మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా నూతనంగా భవన నిర్మాణానికి మా నాయకులు ఎమ్మెల్యే గారు, మన రామకృష్ణ గారు సహకరించడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికైనా మేము ఒక భవన నిర్మాణానికి వాళ్ళు సహకరించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ శుభాకాంక్షలు.
ముందుగా ఏపీడబ్ల్యూజే అంటేనే పెద్ద ఒక సంస్థగా ఎదిగినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీడబ్ల్యూజే అనేది ఒక పెద్ద సంచలనంగా మారింది. అయితే ఏపీడబ్ల్యూజేకి అనుసంధానంగా నడుస్తున్నటువంటి ప్రతి నియోజకవర్గ ఏపీడబ్ల్యూజే సభ్యులందరూ కూడా ఈరోజు అరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఎక్కడికక్కడ ఫ్రూట్స్, బ్రెడ్స్ పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టారు. అయితే ఇంత పెద్ద సంస్థగా ఎదిగినటువంటి ఏపీడబ్ల్యూజేకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం the Tuni press club తరఫున. ప్రత్యేకించి ఈరోజు మాకు తుని ప్రెస్ క్లబ్ తరపు నుంచి ఒక భవనానికి అయితే స్థలం అయితే కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన స్థలానికి వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రోజున మేము ఆ భవనంలో ఏపీడబ్ల్యూజే యొక్క ఆవిర్భావ దినోత్సవం చేసుకోవాలని చెప్పేసి తుని ప్రెస్ క్లబ్ తరపున మన విలేకరులందరూ కూడా ఒక ముక్త కంఠంతో ఇక్కడ ఇవాళ అందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. అలాగే దీనికి సహకరిస్తున్నటువంటి ఇప్పటి నుంచి కూడా సహాయ సహకారాలు అందించడానికి మన ప్రెస్ సోదరులందరూ కూడా దీనికి సంబంధించి తోచినంత సహాయాలు అయితే అందించడం జరిగింది. అందరూ కూడా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు అందించి ఈ యొక్క ప్రెస్ క్లబ్ నిర్మాణంలో మన విలేకరు సోదరులందరూ కూడా భాగం పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ the Tuni press club తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
The Tuni press club తరఫున ఏపీడబ్ల్యూజే అరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు జర్నలిస్ట్ మిత్రులకి. ముందుగా ఈ భవన నిర్మాణానికి సహకరించిన కోటనందూరు మండలం రిపోర్టర్ వరహాల బాబు గారికి యాభై బస్తాలు సిమెంట్ ఇస్తున్నారు. కావున వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే జర్నలిస్ట్ అందరూ కలిసి సమిష్టిగా పనిచేసి ఎవరికి తోచినట్టు సాయం వారు చేసి ఈ భవన నిర్మాణాన్ని త్వరగా కట్ త్వరగా చేసుకుందామని తెలుగును పూర్తి చేయాలని కోరుకుంటూ సెలవు.
The Tuni press club journalist మిత్రులందరికీ అరవై ఎనిమిదవ ఏపీడబ్ల్యూజే వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప- పద్నాలుగు సంవత్సరాల నుండి ఏపీడబ్ల్యూజేలో సభ్యత్వం తీసుకుని మేమంతా కలిసిమెలిసి the Tuni press club తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ప్రస్తుతం ప్రెస్ క్లబ్ నిర్మాణ భవన నిర్మాణానికి ప్రెస్ క్లబ్ సోదరులందరూ సహకరించి ఏ, నిర్మాణం చేపట్టాలని కోరుతూ సో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.